Hi అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా అక్క వాళ్ళ ఇల్లు కట్టుకుంటున్నారు, శంకుస్థాపన చేస్తున్నారు, దానికి వెళ్ళాలని చెప్పాను కదా. యాక్చువల్గా అయితే ఆగస్ట్ 15th నేను ఒకసారి వెళ్ళాను అనమాట. ఆ వారంలో ప్రయాణాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా. అప్పుడు వెళ్ళినప్పుడు పిల్లలిద్దరిని అయితే అక్క దగ్గర ఉంచేసాను. అంటే ఆగస్ట్ 15 హాలిడే వచ్చింది, 16 హాలిడే వచ్చింది, 17 సాటర్డే ఒక హాఫ్ డే స్కూల్ ఉందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ సండే కదా, అందుకని చెప్పేసి పిల్లలు అయితే అక్కడే వదిలేసాను. ఆ సాటర్డే హాఫ్ డే అయిపోయిన తర్వాత మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామని. సో అదనమాట ఆ జర్నీ అనమాట ఇది. ఇంక ఈయన అయితే దింపమన్నాను అనమాట బస్ స్టాండ్ దగ్గర. ఇంకైతే ఈయన దింపేసి అయితే ఈయన అయితే బ్యాంక్కి వెళ్ళిపోయారు. ఈయన అయితే సెలవు ఇవ్వలేదనమాట. ఈయన కూడా రమ్మన్నాను, బావగారు కూడా రండి మీరిద్దరు అని చెప్పేసి అన్నారు. కానీ ఈయనకి సెలవు ఇవ్వలేదు, అందుకే కుదరలేదు. ఎలాగ ఇల్లు కట్టేసిన తర్వాత గృహప్రవేశం ఉంటుంది కదా, దానికి ఎలాగ కంపల్సరీ వెళ్ళాలి కదా అని ఇంక ఇప్పుడైతే ఈయన స్కిప్ చేసేసారు. ఇంక నేనైతే బయలుదేరాను అనమాట. రావులపాలెం బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత ఒక అరగంట సేపు అయినా వెయిట్ చేస్తేనే కానీ రాజోల్ బస్ అయితే రాలేదనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కేసాను. యాక్చువల్గా జర్నీ అంతా వీడియో తీద్దాం అనుకున్నాను, కాకపోతే ఏమైందంటే సెల్లో ఛార్జింగ్ మొత్తం 15%కి వచ్చిందనమాట. ఇంకా తీయడం అవ్వలేదు. ఇంకా అందుకని ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళతో మాట్లాడడం, ఇంకా ఫోన్ పట్టుకుంటే బాగోదు కదా అని చెప్పేసి ఇంకా ఫోన్ అయితే ముట్టుకోలేదనమాట. అయితే ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున కరెక్ట్గా 5ంటికి అయితే నన్ను మా అక్క అయితే నిద్ర లేపిందనమాట, నడు చర్చి దగ్గరికి వెళ్దామని చెప్పి. ఇంకా నాతో పాటు అక్కి కూడా లేచిందనమాట. ఇంకా చూడండి,
అప్పుడు లేదు, నేను వచ్చినప్పుడు.
బయట లేదా?
బాగుంది.
ఇక్కడ నుంచి ఇలా తీసుకో.
ఓయ్
ఇక్కడ ఏదైనా అది ఉంది గుచ్చుకుంటా.
ఓయ్ ఉండు, నువ్వు ఎలా కత్తిలు తాళం తీస్తున్నావా? ఇలా తీస్తుంది పెద్దమ్మ తలుపు. అఖిలు, ఈ పురుగు చూడు. ఏం కాదు, దయ్యం పురుగు అని. అక్క, ఇది చిన్నప్పుడు దయ్యం పురుగే కదా నీ వాళ్ళు.
అది కొబ్బరి చెట్లు ఏర్లు కొట్టే.
అవునా?
అమ్మా
మేము మా చిన్నప్పుడు రావులపాలెం దగ్గర కొత్తపేట ఉంది ఒక ఊరు, ఆ ఊరిలో ఉండేవాళ్ళం అనమాట. అక్కడైతే మా ఇంటి ఎదురుగుండానే ఒక చర్చ్ ఉండేది, సేమ్ ఇలానే ఉండేది అనమాట. ఇంకా చర్చికి ఆల్ నైట్ ప్రేయర్స్, తర్వాత ఏమో నైట్ టైం ప్రేయర్ ఇలా జరుగుతూ ఉంటాయి కదా, కోటాలన్నీ ఇలాంటివి జరిగాయి అనమాట. సో అప్పుడు మేము అక్కడే ఉండేవాళ్ళం. ఇంటి ఎదురుగుండా ఒకటేమో ఇంకా ప్రతిదానికి మేమే ఉండేవాళ్ళం అన్నట్టు. ముందు బరకాలు వేయడం కానీ, తర్వాత అదంతా కూడా క్లీన్ చేయడం కానీ, ఇదంతా కూడా చర్చి నీట్గా ఉండడం అంతా కూడా మేమే చూసుకునేవాళ్ళం అనమాట. సో అదంతా ఒకసారి గుర్తొచ్చిందనమాట. ఎందుకంటే ఇలాగా చీకటి చీకటిగా ఉన్నప్పుడు కాస్త వెలుగు వచ్చినప్పుడు మేము చర్చిలోనే ఉంటూ ఉండేవాళ్ళం అనమాట. మా అక్క, నేను, ఇంకా పిల్లలు ఉంటారు కదా, మేము అందరం సరదాగా ఎప్పుడైనా ఆల్ నైట్ ప్రేయర్స్ జరిగినప్పుడు అలా ఉండేవాళ్ళం అనమాట. నాకైతే అవన్నీ గుర్తొచ్చాయి. ఈ బరకాలు వేయడం, ఇలా సర్దడం, ఇవన్నీ కూడా చిన్నప్పుడు చేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడైతే చేశాను. ఒక్కోసారి అయితే ప్రేయర్ అయిపోయి నైట్ బాగా అయిపోయింది అనుకోండి, 12 అలా దాటేసింది అనుకోండి, అప్పుడైతే చర్చిలోనే పడుకుని పోయేవాళ్ళం అనమాట. ఇంకా సరదాగా మొత్తం మేము ఎంతమంది ఒక 7-8 ఉండేవాళ్ళం అనమాట. మా సేమ్ ఏజ్ వాళ్ళం అందరం కూడా, అందరూ కూడా అమ్మాయిలే. భలే ఉండేది అనమాట. సరదాగా పాటలు పాడుకుంటూ ప్రార్థనలు చేసుకుంటూ ఇంకా అక్కడే ఉండేవాళ్ళం, భలే అనిపించేది. తర్వాత మేము ఇంకా అన్నీ చేసుకుని బయటకు వచ్చేసేలోపు తెల్లవారిపోయింది అనమాట. అక్క అయితే చర్చి లోపల ఉంటాయి కదా, బల్లారాధన చేస్తారు కదా, సామాన్లు ఉంటాయి కదా, అవి అయితే క్లీన్ చేసుకుంది. నేనైతే బయట కాస్త క్లీన్ చేశాను అనమాట. ఇంకొచ్చిన తర్వాత అయితే 8:30కే స్టార్ట్ చేసేస్తాము అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఈరోజు సండే అనమాట. సండే రోజునైతే పెట్టుకున్నారు. అయితే ఫాస్ట్ గారు మళ్ళీ 9:30 ఆ టైంకి అయితే చర్చ్ స్టార్ట్ చేయాలి, ఈ లోపు అయిపోవాలని చెప్పేసి కంగారు పెడుతున్నారనమాట. అంతే, ఇంకొచ్చిన తర్వాత ఇంక వెంటనే మొత్తం పిల్లల్ని రెడీ చేసేసి మేము కూడా రెడీ అయిపోయాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్క వాళ్ళకైతే ఇల్లు లేదనమాట. అంటే మొత్తం ఆ పాతిల్లు అంతా కూలగొట్టేశారు, మొత్తం చదును చేసేసి ఒక స్థలం కింద చేశారనమాట. ఇంక అక్కడే శంకుస్థాపన అయితే చేస్తున్నారు. వీళ్ళకి మరి సామాన్లు అవి పెట్టుకోవడానికి అది వాళ్ళ రిలేటివ్స్ అది ఉంటారు కదా, పల్లెటూరు అంటే తెలుసు కదా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మన రిలేటివ్స్ లానే ఉంటారు కదా. వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని సామాన్లు అలా పెట్టారనమాట. వీళ్ళ ఇంట్లో అయితే బీరువా ఒకటి పెట్టారు, తర్వాత మంచం ఉంటుంది కదా అదొకటి పెట్టారనమాట. సో ఇంకా దీనికి ఉంటాయి కదా గోల్డ్ ఇలాంటివన్నీ ఇంక దీంట్లో పెట్టుకుంది. అందుకని ఇక్కడికి వచ్చి ఆ గోల్డ్ అవి పెట్టుకుంటున్నాం అనమాట. ఇది ఎక్కడంటే మా అక్క వాళ్ళ ఇల్లు ఉంది కదా, ఆ ఇంటి ఎదురుగుండానే అనమాట ఈ ఇల్లు అయితే. అక్కడైతే మేము రెడీ అవుతున్నాము. పూలు చూసారా, కనకాంబరాలు, తర్వాత జాజి పూలు ఉన్నాయన్నమాట. ఇవి రెండు వచ్చేసి అలా 200 అయితే తీసుకున్నారు. పూలు మాత్రం చాలా కాస్ట్ ఉన్నాయండి బాబు. ఇదివరకు అయితే 50 రూపీస్ పెడితే ఎన్ని పూలు వచ్చేసాయి. ఇప్పుడు అప్పుడు చూడండి, నా చేతిలో ఉన్న దండ, అక్క చేతిలో ఉన్న దండ, తర్వాత ఈ కనకాంబరాల దండ, ఈ మొత్తం ఇలా కలిపి 200 అయ్యింది. చాలా ఎక్కువ కదా, కానీ అకేషన్కి పూలు ఉంటే బాగుంటాయి కదా అని చెప్పేసి ఇంక అక్క కూడా తీసుకురా అందనమాట అడిగితే, ఇంక అందుకనే ఇంక తీసుకున్నాను. అక్క కట్టుకుంది కదా ఆ శారీ చూడండి, బ్లౌజ్ చూడండి, అది రెడీమేడ్ బ్లౌజ్ అనుకున్నాను అనమాట. నైట్ చూపిస్తే రెడీమేడ్ బ్లౌజ్ ఏమో అనుకున్నాను, తీరా చూస్తే తను కుట్టుకున్నదంట, 2 డేస్ ముందే కుట్టుకుందంట. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. సేమ్ ఇంకా రెడీమేడ్ బ్లౌజులు ఉంటాయి కదా అలానే ఉంది.
ప్రిన్సెస్ కట్ అంటారు కదా, ఆ మోడల్లో కుట్టుకుందనమాట. ప్లెయిన్ శారీ తీసుకుని, అంటే ఈ శారీ మీదకి ఆ బ్లౌజ్ రాలేదు, శారీ అయితే విడిగా ఎలా తీసుకుని బ్లౌజ్ పీస్ కూడా విడిగా తీసుకుందనమాట. అంటే శారీ ఏమో లైట్ కలరు, బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్ తీసుకుందనమాట, సేమ్ కలర్లో. అలా ప్రిన్సెస్ కట్లో కుట్టుకుంది. నిజంగా చాలా బాగుందండి బాబు. అది కూడా హడావుడి హడావుడిగా కుట్టేసిందంట. ఒక పక్క నుంచి ఏమో బావగారు ఇప్పుడు నీకు మిషన్ అవసరమా అలా ఇలాగ అన్నా సరే కుట్టేసుకుందంట. చాలా బాగా సెట్ అయింది. ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఇంకా 8 అలా అయిందనమాట. ఇంకా పాస్టర్ గారు కూడా వచ్చేసారు. ఇంకా వస్తారు కదా ఇంకా చూడడానికి, అది వాళ్ళందరికీ టీ కావాలి కదా అని చెప్పేసి ఇక్కడ డికాషన్ తర్వాత ఇవన్నీ చేస్తున్నారు. అదొక చిన్న క్లిప్ తీసాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా మొత్తం అందరం ఈ స్థలం దగ్గరికి అయితే వచ్చాము. ఏం చేశారంటే అసలు యాక్చువల్గా ఎవరైనా పిలిస్తే ఇల్లు ఓపెనింగ్కి వెళ్ళాను తప్ప శంకుస్థాపనకి అయితే ఇదే అనమాట.
మొదటిసారి
అసలు నేను ఎప్పుడు చూడలేదు ఎలా చేస్తారు ఏంటి అనేది. ఎవరైనా ఇల్లు కట్టుకున్న తర్వాత గృహప్రవేశానికి అయితే పిలుస్తారు కానీ ఇలా శంకుస్థాపనకు పిలవడం తక్కువ కదా. సో మా ఇంట్లో వాళ్ళు కాబట్టి పిలిచారనమాట. వీళ్ళిద్దరి ఫేస్ చూడండి ఎంత టెన్షనో, ఎలా జరుగుతుంది ఏంటని. బావగారు మట్టుకు బావగారు, అక్క మట్టుకు అక్క చాలా టెన్షన్ పడిపోతున్నారనమాట. అంటే వాళ్ళకి ఉంటుంది కదా, అంటే ఏదైనా అంతే కదా, ఒక ఇంట్లో ఏమైనా చిన్న ఫంక్షన్ పెట్టుకున్నాం అనుకోండి, అది అయ్యేంత వరకు ఎలా ఉంటుంది, టెన్షన్గానే ఉంటుంది కదా. అందరూ వస్తారో రారో, తర్వాత వచ్చిన వాళ్ళని ఎలాగా తీసుకోవాలి, వాళ్ళని ఎలా చూడాలి, అన్నీ చక్కగా వాళ్ళకి అందించామా లేదా, ఇలా అన్నీ ఉంటాయి కదా టెన్షన్లు. వీళ్ళిద్దరూ అలా పెట్టేసుకున్నారనమాట. ఓ పక్క నుంచి బావగారు టెన్షన్ పడిపోతున్నారు, ఓ పక్క నుంచి అక్క కూడా టెన్షన్ పడిపోతుంది. చూడండి వాళ్ళ ఫేసులు చూడండి ఎంత టెన్షన్గా పెట్టుకున్నారు. అయితే ఫాస్ట్ గారు అయితే ఫస్ట్ బైబిల్ అది చదివి చిన్న పాట అయితే పాడి వీళ్ళని ఏం చేస్తున్నారంటే ఇటుక ఉంటుంది కదా ఒక ఇటుక, ఆ ఇటుకని ముందు చిన్న గొయ్యి అయితే తవ్వించారనమాట. ఆ గొయ్యిలో పెట్టేస్తున్నారు. ఇలాగా వాళ్ళ చుట్టాలు అది ఉంటారు కదా, అంటే అక్క వాళ్ళ అత్తయ్య గారు, మావయ్య గారు, తర్వాత వాళ్ళ ఆడపడుచులు ఇలా ఉంటారు కదా, వాళ్ళ చేత కూడా ఇటుకలు అయితే పెట్టేస్తున్నారు. ఫస్ట్ అయితే బావగారి చేత అక్క చేత అయితే స్టార్టింగ్ ఇటుక అయితే పెట్టించారనమాట. తర్వాత అదే వరుసలో మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు, వాళ్ళ చేత కూడా పెట్టించారనమాట. మా అక్కనేమో నవ్వవే అంటే ఇంక అస్సలు ఇంక వాళ్ళ టెన్షన్ అనమాట. అంతే కదా, ఎవరికైనా అలాగే ఉంటుంది కదా, ఏదైనా ప్రోగ్రామ్ అనుకున్నప్పుడు ఎలా జరుగుతుంది ఏంటని. ఆ టెన్షన్ అయితే వీళ్ళ ఫేస్లో నిజంగా ఎంత కనిపించిందో నాకు. వీళ్ళు ఎవరంటే మా అక్క వాళ్ళ పెద్ద ఆడపడుచు అనమాట. అంటే మా బావగారికి పెద్ద చెల్లి, వాళ్ళ హస్బెండ్, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరి చేత కూడా ఒక ఇటుక అయితే పెట్టించారు. తర్వాత ఇంకా వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళందరి చేత కూడా ఇలా పేరు పేరుగా ఉన్న వాళ్ళని, తర్వాత ఒకవేళ పేరుతో రాకపోయినా ఇద్దరిద్దరు కలిసి కూడా పెట్టించారనమాట. అయితే లాస్ట్లో ఒక ఇటుక అయితే నా చేత కూడా నన్ను కూడా పెట్టమన్నారనమాట. అయితే రాజు రాలేదు కదా అని అంటే పర్వాలేదని చెప్పేసి ఇంకొక ఆవిడైతే వచ్చారు. ఆవిడ నేను కలిసి పెట్టామన్నమాట. ఇలాగ పేరుగా రాకపోతే ఇలా పెట్టించారు. తర్వాత ప్రేయర్ చేసుకునే వాళ్ళు ప్రేయర్ లాగా, దండం పెట్టుకునే వాళ్ళు దండం అలా పెట్టారనమాట. ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, పెద్దోళ్ళు ఇలాగ ఉంటారు కదా, కొంచెం ఏజ్డ్ ఉంటారు కదా, వాళ్ళు అందరూ వచ్చి ఇలాగ మొత్తం ఇటుకలు ఎన్నైతే తెచ్చారో అన్నీ కూడా తెలిసిన వాళ్ళందరి చేత ఇలా పెట్టించారనమాట. ఇంకా తర్వాత అయితే నన్ను కూడా పెట్టమన్నారు. నాతో పాటు అయితే ఈవిడ వచ్చారనమాట. ఈవిడే నేను కలిపి ఇటుకైతే పెట్టాము. ఈవిడైతే ప్రేయర్ చేశారు.
నేనైతే అలా ఇటుక పట్టుకున్నాను అనమాట. నేను ప్రేయర్ చేయలేదు కానీ ఈవిడైతే ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన తర్వాత అయితే ఇంకా అయితే పైకి వచ్చాము. ఇంకా చాలామంది ఉన్నారన్నమాట పెట్టేవాళ్ళు. అయితే అందరినీ తీసాను కానీ క్లిప్పు ఎలా డిలీట్ అయిందో కానీ చిన్న వీడియో క్లిప్ అయితే డిలీట్ అయిపోయింది. మా అక్క వాళ్ళ మావయ్య గారు పెట్టినప్పుడు వీడియో తీసాను అనమాట. ఇప్పుడు గ్రీన్ కలర్ శారీ కనిపిస్తున్నారు కదా, ఈవిడ ఎవరంటే మా అక్క వాళ్ళ అత్తయ్య గారు అనమాట. అంటే మావయ్య గారు పెట్టినప్పుడేమో అత్తయ్య గారు ఎక్కడికో వెళ్ళారు, అందుకని ఆ మావయ్య గారు ఒకసారి అత్తయ్య గారు ఒకసారి అలా విడివిడిగా పెట్టారనమాట. ఇంక తర్వాత అయితే ఇంక ఫైనల్గా అయితే ఫైనల్ ప్రేయర్ అయితే చేసేసి మొత్తం వచ్చిన వాళ్ళందరినీ కూడా స్వీట్ బాక్స్తోనూ అదే స్నాక్స్ ఇస్తారు కదా, టీ డ్రింక్లు, టీ కావాల్సిన వాళ్ళు టీ, డ్రింక్ కావాల్సిన వాళ్ళు డ్రింక్ అలా ఇచ్చేసి అయితే మొత్తం అందరినీ అయితే చక్కబెట్టేసామన్నమాట.
ఇదిగో
మా హీరోయిన్ చూడండి, ఇప్పుడు ఇదేమంటుందంటే ఎత్తుకోమంటుంది అనమాట. నేను వీడియో అది తీస్తుంటేనే తర్వాత ఎత్తుకుంటానని చెప్పేసి పంపించాను ఇంట్లోకి. తర్వాత అయితే ఇంకా అక్కడ అంతా అయిపోయిన తర్వాత కాసేపు వచ్చి కూర్చుందాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చి కూర్చున్నాను అనమాట ఫ్యాన్ కింద. ఆ రోజు ఎంత వేడిగా ఉందంటే బాబోయ్, చాలా వేడిగా ఉంది. ఇంకో చూడండి మా హీరోయిన్ అందరికీ కూడా స్వీట్లు పంచిపెడుతుంది. ఒక పాలకోవా, ఒక రసగుల్లా, తర్వాత కారపూస ఉంటుంది కదా హాట్, అది చిన్న ప్యాకెట్ కింద అలా ప్యాక్ చేసి స్వీట్ బాక్స్ అయితే వచ్చిన వాళ్ళందరికీ ఇలాగ పంచిపెట్టారనమాట. ఈయనే ఫాస్ట్ గారండి, ఇందాక శంకుస్థాపన మా కార్యక్రమం అంతా చేశారు కదా ఆయన అనమాట. తర్వాత ఇతను ఎవరు అంటే తాపి మేస్త్రి ఉంటారు కదా, ఇల్లు కట్టడానికి తీసుకుంటారు కదా కాంట్రాక్ట్, అలాగా అతను అనుకుంటాను. ఇతనైతే ఇలా కొట్టి ఇలా కొబ్బరాకులు అవి తీసుకొచ్చి ఇలాగా అక్కడ ఇటుకలు కట్టారు కదా, అక్కడైతే ఇలా కట్టారు. మరి ఇలా ఎందుకు చేశారో నాకైతే తెలీదు, అక్కని అడుగుదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకా తర్వాత కొబ్బరికాయలు అవి కూడా తెచ్చారు, అవన్నీ అక్కడ పెట్టారనమాట. మరి తాపి మేస్త్రి అలా చేస్తారేమో మరి నాకైతే తెలీదు. మా ఈ ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత అయితే వెళ్ళొచ్చి ఇలా అయితే కట్టేసి వెళ్ళారనమాట. ఇంకా అందరూ కూడా ఒక్కొక్కరు వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా వెళ్ళిపోయారు. ఇంకా నేను పిల్లలు ఇంకా ఇంకా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, క్లోజ్ రిలేటివ్స్, వీళ్ళందరం అయితే కూర్చున్నాం అనమాట. కూర్చుని అయితే మాట్లాడుకుంటున్నాము. ఇంకా ఈ పిల్లలు ఉంటారు కదా, అక్క వాళ్ళకి ఇద్దరు బాబులు అని చెప్పాను కదా, అమ్మ నాన్న చెర్రి, ఇంకా వాళ్ళిద్దరూ కూడా ఆదర్శ, వీళ్ళు ముగ్గురు కలిపి చిన్న చిన్న పనులు చేస్తున్నారనమాట. ఇదిగో మా హీరోయిన్ అలిసిపోయింది ఇప్పుడు వరకు, అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళకి అది పంచి, ఈ టెన్షన్లో బావగారినేమో అక్క, అక్కనేమో బావగారిని ఒకరినొకళ్ళు అంగో అది నువ్వు అది చేయలేదు, నువ్వు ఇది చేయలేదు, ఇంకో నువ్వు ఇది తీసుకురా అది తీసుకురా అని ఒకరినొకరు కొట్టేసుకుంటున్నారనమాట. నాకు అది భలే నవ్వొచ్చింది. కానీ ఇంట్లో ప్రోగ్రామ్ అంటే అలాగే ఉంటుంది కదా, హడావిడి హడావిడిగా గమ్ముని ఒక్కొక్కటి మర్చిపోతూ ఉంటాము. నువ్వు చేస్తావని నేను, నేను చేస్తావని నేను అలా అనుకుంటాం కదా, అలా ఫన్నీ ఫన్నీగా జరిగిందనమాట. చాలా బాగా జరిగింది. పిలిచిన వాళ్ళందరూ కూడా చక్కగా వచ్చారు. ఇంకా అక్కడ ఒక ములగ చెట్టు ఉందనమాట. ఇంక ములగ కూర కోసుకుందామని చెప్పేసి నేనైతే కవర్ తీసుకుని బయలుదేరాను. మొత్తం అందరూ వెళ్ళిపోయారు అనమాట. ఇంక అందరూ వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు ఇంకా వస్తారు కదా, ఇంక పిల్లలు అంటే సరదాగా వస్తారు కదా, ఇంక వీళ్ళైతే వచ్చారనమాట. అక్కడైతే ములగ చెట్టుకి ఇలా జిగురు కారుతుంది, అది మేము చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం గమ్ములాగా, అది చూపించాను అనమాట వాళ్ళకి, క్లిప్ అయితే తీశాను. తర్వాత ములగకూర అయితే కోసుకొని అక్కడికి వెళ్ళాను అనమాట. నా సామాన్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నా సంచి దగ్గర పెట్టేసుకుని వచ్చాను. అయితే ఆఫ్టర్నూన్ భోజనాలు ఏంటంటే శంకుస్థాపన చేసినప్పుడు నీసు తినకూడదంట.
అందుకని చెప్పేసి వెజ్ భోజనమే అరేంజ్ చేశారు. అయితే వండడానికి కుదరలేదనమాట, అంటే ప్రాపర్గా లేదు కదా అందుకని చెప్పేసి బయట క్యాటరింగ్ అయితే ఇచ్చాము. అయితే బావగారు తెచ్చేస్తారు అనుకునే లోపు ఏంటంటే ఇల్లు కట్టడానికి వస్తాయి కదా, బ్లాక్గా రాళ్ళు ఉంటాయి కదా, కంకర అంటాం కదా, ఆ కంకర అయితే వచ్చిందనమాట, దింపుతున్నారు. ఇంకా బావగారు అక్కడి నుంచి రావడానికి లేదని చెప్పేసి అక్క నేను బండి వేసుకుని ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఈ హోటల్ దగ్గరికి ఆల్రెడీ చెప్పేసి ఉంచారు. అయితే ఇతనికి వెజ్ నాన్ వెజ్ ఐడియా లేదంట, అందుకని చెప్పేసి ఆర్డర్ అయితే తీసుకున్నారు కానీ ఇంకా కట్టలేదనమాట. ఇంకా అందుకని మేము వెళ్ళిన తర్వాత నాన్ వెజ్ వద్దండి, శంకుస్థాపన చేసిన రోజు నాన్ వెజ్ వద్దన్నారని చెప్తే సరేనని చెప్పేసి వెజ్ అయితే ప్యాక్ చేసి ఇచ్చేసారనమాట. అయితే అక్క నేను అయితే తీసుకొచ్చాము. నాకు అప్పుడప్పుడు మా అక్కను చూస్తే ఏమనిపిస్తుంది అంటే చాలా ధైర్యవంతురాల్లో అయిపోయిందనమాట. చిన్నప్పుడు అయితే ప్రతి చిన్న విషయానికి కూడా భయపడతా ఉండేది, అసలు ఎంత భయపడతా ఉండేదో. ఇప్పుడా నిజంగా ఏది కావాలన్నా చాలా డేరింగ్ అండ్ డాషింగ్గా వెళ్తుంది అనమాట ప్రతిదీని. అంటే మనం మన పరిస్థితులను బట్టి మా ఆటోమేటిక్గా మనమే నేర్చుకుంటాం కదా. అంటే బావగారు సౌదీలో ఉండేవారు అనమాట. అప్పుడు అన్నీ కూడా పాపం తినే చేసుకుంటూ ఉండేది, తన పనులు తనే, ఇద్దరు పిల్లలతో ఏం కావాల్సి వచ్చినా నిజంగా వన్ మ్యాన్ ఆర్మీ టైప్ అనమాట. అలా చేసుకోవడం వల్ల చాలా ధైర్యవంతురాలు అయ్యిందనమాట. అసలు చిన్నప్పుడైతే ప్రతీది ఏంటనుకుంటున్నారు, మా ఇంట్లోకి అంటే ఈ లోపలికి వెళ్ళి వంటింట్లోకి వెళ్ళి చిన్న వస్తువు కూడా తీసుకురావడానికి భయపడేది అనమాట. అంతలా ఉండేది. బండి కాదు కదా, సైకిల్ నడపడానికి కూడా భయపడిపోయేది. అలాంటిది ఇప్పుడు చాలా అంటే చాలా డిఫరెన్స్ అనమాట. అంతే కదా, చిన్నప్పుడు ఒకలాగా, పెద్ద అయిన తర్వాత మనకున్న పరిస్థితులను బట్టి మనమే ఏంటంటే ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతూ ఉంటాం కదా. నేనైతే ఆ చేంజ్ని మా అక్కలో చాలా బాగా చూశాను అనమాట. ఈవెన్ నాకు కూడా కొంచెం అలా ధైర్యం అనేది వచ్చిందనుకోండి. తర్వాత అయితే ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత తెచ్చిన భోజనం అయితే తినేసాము. ఇంకా మేము బయలుదేరుతున్నాం అనమాట. ఏంటంటే నెక్స్ట్ డే స్కూల్ ఉందనమాట. పోనీ ఉందాం అనుకున్నాను కానీ నెక్స్ట్ డే అయితే స్కూల్ ఉంది. ఇంకా పిల్లల్ని తీసుకుని ఇంకా బయలుదేరుతున్నాను. ఇక్కడ అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి 3 గంటలకు బస్సు ఉందనమాట. ఇంకా అందుకని ఆ 3 గంటలకు బస్సు దాటింది అనుకోండి, మళ్ళీ ఎప్పుడో నైట్ 7:30 అలా ఉంటుందంట. ఎందుకులే అని చెప్పేసి ఇంకా పిల్లల్ని పడుకోబెట్టకుండా ఇంకా అలాగే నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకుని 3 గంటల బస్సు అయితే ఎక్కేసాను. ఇంకా ఇంటికి వచ్చేసరికి 6:30 అలా అయిందనమాట. మళ్ళీ ఇంటి దగ్గర ఒక పెళ్ళి ఉంది, ఆ పెళ్ళికి అయితే వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేసరికి 7 అలా అయ్యింది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ కట్టుకున్నాను కదా చీర, ఇంకా అదే బాగానే ఉంది కదా, అలా కట్టుకుని విప్పేసాను కదా, ఏం పాడవలేదు కదా అని మళ్ళీ అదే వేసేసుకున్నాను. అక్కినేని అలాగే ఆదర్శం కూడా రెడీ చేసేసి అయితే మేమైతే ఇప్పుడు మ్యారేజ్కి వెళ్తున్నాం అనమాట. 7:30 అయింది. మళ్ళీ రేపు స్కూల్ ఉంది కదా, ఇంకా అందుకని పెళ్ళిలో భోజనం చేసేసి ఒక్కసేపు కూర్చుని ఇంక వెంటనే వచ్చేద్దాం అనుకుని ఇంక వెళ్తున్నాము. ఈ రోజంతా ఎంత హడావిడి అంటే మార్నింగ్ నుంచి 5 గంటలకు లేచాం, 5 ఏంటి 4:30 ఆ టైంకి లేచాము. అప్పటి నుంచి ఇంకా కూర్చోడానికి కూడా అసలు టైం లేదనమాట. అంత హడావిడి హడావిడిగా గడిచింది ఈరోజు అయితే. తర్వాత ఇది my new watch అనమాట, బాగుంది కదా. కాకపోతే కొంచెం నాకు ఏంటంటే ఆ బెల్ట్ ఏదోలా ఉంది, కొంచెం ప్లెయిన్ బెల్ట్ అయితే బాగుండేది.
స్మార్ట్ వాచే బాగుంది, నాకైతే నచ్చింది. దానికి మళ్ళీ బ్లాక్ బెల్ట్ కూడా ఇచ్చాడు అనమాట, అదే సేమ్ డిజైన్. అది కొంచెం పెట్టుకుంటే పెద్దగా అనిపిస్తుంది చేతి మీద, కానీ నాకైతే నచ్చింది అనమాట. తర్వాత ఇంక మేమైతే ఇంక ఇలా రెడీ అయిపోయి ఇంకైతే వెళ్తున్నాము. అక్కి అంటది కదా, ప్రొద్దుటే కదా వెళ్ళాము భోజనాలకి, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అని అడుగుతుంది అనమాట. ఇప్పుడు పెళ్ళికి వెళ్తున్నాము అని చెప్పేసి అన్నాం. అసలు యాక్చువల్గా పెళ్ళికి వెళ్ళకపోదాం అనుకున్నాం, కానీ ఈ పెళ్ళి వచ్చేసి మా వీధిలోనే అనమాట. పర్టికులర్గా పిలిచారు, సో బాగోదు కదా, సెలవే కదా, ఇప్పుడు ఇంకేం చేస్తానులే అని చెప్పేసి ఇంక వచ్చిన తర్వాత మళ్ళీ వంట అది చేయడం కూడా ఇబ్బంది కదా, ఇంకా అందుకని ఇంకా పెళ్ళికైతే వెళ్ళామన్నమాట. పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు అది కనిపిస్తున్నారు కదండి, సత్యవెట్స్ కార్తిక్ అనమాట. మా కాలనీలోనే వీళ్ళది, పిలిచారని చెప్పేసి ఇంకొచ్చాము. ఇంక వెళ్ళిన తర్వాత ఇంకా భోజనం అయితే చేసామన్నమాట. ఇంక ఈ పిల్లలతో వీడియో తీయడం అస్సలు అవ్వలేదు. అక్కి ఏమో బిర్యానీ కావాలంటది కాసేపు, తర్వాత ఉల్లి చట్నీ కావాలంటది కాసేపు, మళ్ళీ కాసేపు ఏమో నాకు అది వద్దు సాంబార్ కావాలంటది. నేనైతే కర్రీలో చాలా కారం తక్కువ వేయడం వల్ల ఇంట్లో కర్రీలు తింటారు కానీ బయట కారం అది ఉంటాయి కదా, అందుకని ఇంక తినలేదనమాట. ఇంకా అసలు వీడియో తీయడం కుదరలేదు భోజనం చేసినప్పుడు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి కాసేపు అయితే ఇక్కడ కూర్చుని ఈ పెళ్లి క్లిప్ అయితే తీసాను అనమాట. దగ్గరికి వెళ్ళి తీయలేదు, కాస్త దూరంగా కూర్చున్నాం. ఎందుకంటే ఇంకా వాళ్ళందరూ మాకు ఎవరు తెలీదు, వీళ్ళందరూ అసలు మాకు తెలియదు అనమాట. మా కాలనీ వాళ్ళంటే ఇంకా వాళ్ళ రిలేటివ్స్ అయితే మాకు అంత ఐడియా ఉండదు కదా. ఆ పెళ్లి కూతురు వాళ్ళ ఫ్యామిలీ తెలుసు అంతే, మిగతా వాళ్ళు అంతగా ఏం తెలీదు. ఇంక తర్వాత ఇలా కూర్చుని కాసేపు అలా చూసి వీళ్ళు మ్యూజిక్ అది కొట్టారనమాట. అది కాస్త వింటూ ఇంకా కాసేపు కూర్చుని అయితే ఇంక వెంటనే ఇంక బయలుదేరిపోయామన్నమాట. చదివింపులు ఉంటాయి కదా, అవి చదివించేసి ఇంక బయలుదేరిపోయాము. మీకు చిన్న మ్యూజిక్ వినిపిస్తాను చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి 9:45 అయిందనమాట. ఇంకా ఎక్కువసేపు ఉంటే మళ్ళీ మార్నింగ్ స్కూల్కి లేవలేరని చెప్పేసి ఇంకా అయితే బయలుదేరాము ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.